సినిమా అలాగే హిందీ, తమిళ సినిమాలలో కూడా నటించడం జరిగింది. ఆయన 90కి పైగా చిత్రాలలో నటించారు. నిన్నే పెళ్ళాడతా, అన్నమయ్య చిత్రాలకి జాతీయ చలనచిత్ర అవార్డును కూడా అందుకోవడం జరిగింది. తెలుగు సినిమాలో తన కృషికి ఆయనకి నంది అవార్డులతోని సన్మానించడం జరిగింది. అలాగే ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా ఆయన కైవసం చేసుకున్నారు. ఆయన హైదరాబాద్లో బ్లూ క్రాస్ మరియు టీజేట్స్లో సంబంధం ఆయన ప్రముఖ పరోపకారి. Now I request